అందరికీ నమస్కారం. ధనుసురాశివారికి మే 12, 13, 14 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ధనుసురాశిలో పుట్టినవాళ్లంటేనే ఓ అంతులేని సాహసం, స్వేచ్ఛా పిపాస మనకు గుర్తుకొస్తాయి. ధనుస్సు రాశి అధిపతి దేవగురువు బృహస్పతి. అందుకేనేమో వీళ్లలో జ్ఞానతృష్ణ, నీతి నిజాయితీలు, విశాల దృక్పథం ఎక్కువగా కనిపిస్తాయి. అగ్నితత్వ రాశి అవ్వడం వల్ల వీళ్లలో ఎప్పుడూ ఓ ఉత్సాహం, ఏదైనా సాధించాలనే తపన తొణికిసలాడుతూ ఉంటాయి. వీళ్లు చాలా ఆశావాదులు. ఎంతటి కష్టంలోనైనా సరే ఓ వెలుగురేఖను చూడగలరు. సూటిగా సుత్తి లేకుండా మాట్లాడటం వీళ్ల నైజం. మనసులో ఏది ఉంటే అదే బయటకు చెబుతారు. కల్మషం లేని మనస్సు వీళ్లది. ధనుస్సు రాశివాళ్లు స్నేహానికి ప్రాణమిస్తారు. వీళ్ల స్నేహంలో నిజాయితీ, నమ్మకం కొట్టొచ్చినట్లు కనిపిస్తాయి. ఎవరికైనా కష్టమొస్తే ముందుండి సహాయం చేయడానికి వెనుకాడరు. ప్రయాణాలంటే వీళ్లకి పంచప్రాణాలు. కొత్త కొత్త ప్రదేశాలు చూడటం, కొత్త విషయాలు తెలుసుకోవడం వీళ్లకి చాలా ఇష్టం. నాలెడ్జిని సంపాదించడంలో వీళ్లకు వీళ్లే సాటి. ఏ విషయాన్నైనా లోతుగా అధ్యయనం చేసి దాని వెనుక ఉన్న సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. వీళ్ల మాటల్లో ఓ ఆకర్షణ, చేసే పనుల్లో ఓ నిజాయితీ ఉంటాయి. అందుకే అందరూ వీళ్లను ఇష్టపడతారు. ఇక వీళ్లలోని సాహస లక్షణం గురించి ఎంత చెప్పినా తక్కువే. రిస్క్ తీసుకోవడానికి ఏమాత్రం భయపడరు. కొత్త సవాళ్లను ధైర్యంగా స్వీకరిస్తారు. వీళ్లకు అన్యాయమంటే అస్సలు గిట్టదు. ఎక్కడైనా తప్పు జరుగుతుంటే దాన్ని ప్రశ్నించడానికి వెనుకాడరు. వీళ్లలోని ఈ ధైర్యం, నిజాయితీ, ఆశావాదం, స్నేహశీలత అన్ని కలగలిపి వీళ్లను ఓ ప్రత్యేకమైన వ్యక్తిత్వంగా నిలబెడతాయి. నిజంగా ధనుసురాశివాళ్లు ఓ ప్రకాశవంతమైన జ్వాలలాంటి వాళ్లు. చుట్టూ ఉన్నవారికి వెలుగునిస్తూ, స్ఫూర్తినిస్తూ ముందుకు నడిపిస్తారు. ధనుసురాశివారికి మే 12, 13, 14 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 12వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజు ధనుస్సు రాశివారికి చాలా ఉత్సాహంగా, విజయవంతంగా ఉంటుంది. మీరు చేసే పనులలో మంచి గుర్తింపు లభిస్తుంది. కుటుంబ జీవితం గురించి చెప్పాలంటే ఈ రోజు మీకు దగ్గరగా ఉండే వారి నుండి ఒక సంతోషకరమైన వార్త వింటారు. అది ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మీరు మంచి సమయం గడుపుతారు. మీ తల్లిదండ్రులను గౌరవించడం వల్ల వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇది మీ కుటుంబ సభ్యులకు కూడా గర్వకారణంగా ఉంటుంది. ప్రేమ వివాహం కోసం కుటుంబంలో సరైన వాతావరణం, అందరి మధ్య మంచి సమన్వయముండే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది.
ఆరోగ్యం విషయంలో ఈ రోజు చాలా బాగుంటుంది. మీరు శారీరకంగా, మానసికంగా చాలా చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. సంక్లిష్టమైన పనులను కూడా సులువుగా పూర్తి చేయగలుగుతారు కాబట్టి మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉదయాన్నే సూర్యనమస్కారం చేయడం, ప్రాణాయామం వంటివి చేయడం వల్ల రోజంతా మీలో నూతన శక్తి ప్రవహిస్తుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో మీదే పైచేయి అవుతుంది. మీరు చెప్పిన మాటలకు, తీసుకున్న నిర్ణయాలకు మంచి ఆదరణ లభిస్తుంది. మీ పని శైలిని మరింత మెరుగుపరుచుకునే అవకాశాలున్నాయి. దీనివల్ల మీపై అధికారులు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తారు. మీరు ఏ పని చేపట్టినా దాన్ని చాలా సులువుగా, సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఒకవేళ మీరు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఈ రోజు ఆ దిశగా ప్రయత్నాలు చేయడం వల్ల మంచి ఫలితముంటుంది. ఉద్యోగం దొరకడం కూడా సులభం అవుతుంది. ఆర్థిక స్థితి పరంగా ఈ రోజు బాగుంటుంది. మీరు చేసే పనుల వల్ల మంచి ఆదాయం లభించే అవకాశముంది. కొత్త వ్యాపారం ప్రారంభించే ఆలోచన ఉంటే ఈ రోజు దానికి సంబంధించిన అడుగులు ముందుకు వేయడానికి అనుకూలంగా ఉంటుంది. బంధువుల ద్వారా కూడా కొంత ఆర్థిక ప్రయోజనం చేకూరే అవకాశముంది. వ్యాపారస్తులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ వ్యాపారంలో మీదే పైచేయిగా ఉంటుంది. మీ సృజనాత్మకత పెరిగి వ్యాపారంలో కొత్త ఆలోచనలను అమలు చేస్తారు. మీ కస్టమర్ల కోసం ఏదైనా కొత్త పథకాన్ని ప్రారంభించడానికి కూడా ఇది మంచి రోజు. మీ వ్యూహాలు ఫలించి మంచి లాభాలు వస్తాయి. విద్యార్థులకు ఈ రోజు చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీలో సృజనాత్మకత బాగా పెరుగుతుంది. ఇది మీ చదువులో, ప్రాజెక్ట్ వర్కులలో బాగా ఉపయోగపడుతుంది. కష్టమైన పాఠ్యాంశాలను కూడా సులువుగా అర్థం చేసుకోగలుగుతారు. మీ నాలెడ్జి, అవగాహన ఆధారంగా మంచి విజయాన్ని సాధిస్తారు. అయితే అపరిచితులను గుడ్డిగా నమ్మకుండా మీ చదువు మీద పూర్తి దృష్టి పెట్టండి. వివాహితులకు ఈ రోజు చాలా ఆనందంగా గడుస్తుంది. మీ వైవాహిక సంబంధంలో ప్రేమ, అన్యోన్యత మరింతగా పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా సమయం గడుపుతారు. ఒకరికొకరు అన్ని విషయాల్లోనూ మద్దతుగా నిలుస్తారు. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేవారికి కుటుంబ సభ్యుల నుండి అంగీకారం లభించడానికి, అందరి మధ్య సరైన సమన్వయం కుదరడానికి మంచి అవకాశాలున్నాయి. ప్రేమికులకు ఈ రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో మీరు గొప్ప సమయాన్ని, మధురమైన క్షణాలను గడుపుతారు. మీ భాగస్వామి మీ మనోధైర్యాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఇది మీకు ఎంతో బలాన్నిస్తుంది. మీ ప్రేమ బంధం మరింత దృఢంగా మారుతుంది. మే 13వ తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుస్సురాశి వారికి మంగళవారం కూడా చాలా వరకు సోమవారం నాటి సానుకూల వాతావరణం కొనసాగుతుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీ తల్లిదండ్రుల పట్ల మీకున్న గౌరవం, ప్రేమ వారిని సంతోషపరుస్తాయి. స్నేహితుల నుండి ఏదైనా వేడుకకు ఆహ్వానం అందే అవకాశం ఉంది. మీరు సోషల్ మీడియాలో చాలా చురుకుగా ఉంటారు. దీని ద్వారా పాత మిత్రులను కలుసుకునే అవకాశం కూడా ఉంది. బంధువుల ద్వారా కొన్ని ప్రయోజనాలు పొందుతారు. అయితే వివాహ జీవితంలో బాధ్యతల భారం కొంచెం పెరిగినట్లు అనిపించవచ్చు.
ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. మీరు చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. అయితే విద్యార్థులు మానసిక ఏకాగ్రత కోసం, మిగతా వారు కూడా సాధారణ ఆరోగ్యం కోసం ఉదయం పూట సూర్యనమస్కారం, ప్రాణాయామం చేయడం చాలా మంచిది. ఇది మీ శారీరక, మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బయట తిండి విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ పనితీరుకు మంచి ప్రశంసలు లభిస్తాయి. మీపై అధికారులు మీపట్ల సానుకూలంగా ఉంటారు. మీ పని శైలిలో మీరు చేసుకున్న మార్పులు మంచి ఫలితాలనిస్తాయి. కొత్త ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఈ రోజు కూడా ఫలవంతమయ్యే అవకాశాలున్నాయి. మీ సృజనాత్మకతను మీ పనులలో చూపించడం వల్ల మంచి గుర్తింపు వస్తుంది. అనవసరమైన విషయాలలో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుపోవడం మంచిది. ఆర్థిక స్థితి నిలకడగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు కొనసాగుతాయి. బంధువుల ద్వారా ఆర్థిక సహాయం లేదా ప్రయోజనం అందే అవకాశముంది. హోటల్, పర్యాటక రంగంలో ఉన్న వ్యాపారస్తులు తమ వ్యాపార వ్యూహంలో కొన్ని మార్పులు చేసుకోవడం గురించి ఆలోచించవచ్చు. ఇది భవిష్యత్తులో మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. అపరిచితులతో ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు ఈ రోజు తమ కస్టమర్లను ఆకట్టుకోవడానికి, కొత్త పథకాలను ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వాటిని మెరుగుపరచడానికి అనుకూలమైన రోజు. మీ సృజనాత్మక ఆలోచనలు వ్యాపార అభివృద్ధికి దోహదపడతాయి. హోటల్, పర్యాటక రంగంతో సంబంధమున్నవారు తమ వ్యాపార సరళిని మార్చుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. పోటీదారుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండటం అవసరం. విద్యార్థులకు ఈ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మీరు చదివిన విషయాలను త్వరగా మర్చిపోయే అవకాశముంది. కాబట్టి పాఠ్యాంశాలపై పూర్తి ఏకాగ్రత పెట్టడం చాలా ముఖ్యం. ఒకటికి రెండుసార్లు చదివిన వాటిని మననం చేసుకోవడం, నోట్స్ రాసుకోవడం వంటివి చేయండి. ఉదయాన్నే సూర్యనమస్కారం, ప్రాణాయామం చేయడం వల్ల మీ ఏకాగ్రత శక్తి పెరుగుతుంది. అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టకుండా మీ చదువుపైనే పూర్తి శ్రద్ధ వహించండి. వివాహితులకు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో ప్రేమ, అనురాగం కొనసాగినప్పటికీ బాధ్యతల భారం కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. మీ జీవిత భాగస్వామితో అన్ని విషయాలను పంచుకోవడం, ఒకరికొకరు సహాయంగా ఉండటం వల్ల ఈ భారం తగ్గుతుంది. అనవసరమైన విషయాలలో మీ భాగస్వామితో వాదనలకు దిగకండి. ప్రేమికులకు ఈ రోజు మీ ప్రేమ భాగస్వామి మీ మనోధైర్యాన్ని పెంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మీ మధ్య అవగాహన, నమ్మకం పెరుగుతాయి. ఒకరికొకరు మీ ఇష్టాయిష్టాలను, భవిష్యత్ ప్రణాళికలను పంచుకోవడానికి ఇది మంచి సమయం. అయితే అపరిచితుల మాటలు విని మీ భాగస్వామిని అపార్థం చేసుకోకండి. మే 14వ తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుస్సు రాశివారికి బుధవారం కూడా చాలా విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి ఆనందంగా గడుపుతారు. మీ తల్లిదండ్రులను గౌరవించడం, వారి సలహాలు తీసుకోవడం వల్ల మీకు మేలు జరుగుతుంది. స్నేహితుల నుండి ఏదైనా శుభకార్యానికి ఆహ్వానం అందవచ్చు. సోషల్ మీడియా ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశముంది. బంధువుల ద్వారా మీకు లాభాలు చేకూరవచ్చు. అయితే అవసరం లేని చోట, ముఖ్యంగా కుటుంబ విషయాలలో మీరు ఎక్కువగా స్పందించకపోవడం మంచిది. లేకపోతే ఇతరులు మిమ్మల్ని హాస్యాస్పదంగా అవమానించే ప్రయత్నం చేయవచ్చు. సమతుల్యమైన ప్రవర్తనను కొనసాగించడం చాలా ముఖ్యం.
ఆరోగ్యం విషయంలో ఉదయాన్నే సూర్యనమస్కారం, ప్రాణాయామం చేయడం వల్ల రోజంతా ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు. విద్యార్థులు మానసిక ఏకాగ్రత కోసం వీటిని తప్పకుండా పాటించాలి. సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉన్నప్పటికీ అనవసరమైన ఆందోళనలకు గురికాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీపై అధికారులు మీ సృజనాత్మకతను, పనితీరును అభినందిస్తారు. మీ పని శైలిని మెరుగుపరుచుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి సానుకూల వార్తలు అందే అవకాశముంది. అయితే కార్యాలయంలో కొంచెం గంభీరంగా, సమతుల్యంగా ప్రవర్తించడం మంచిది. అనవసరమైన వాదనలకు, చర్చలకు దూరంగా ఉండండి. లేకపోతే ఇతరులు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడే అవకాశముంది. ఆర్థిక స్థితి నిలకడగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు ఆశాజనకంగా ఉంటాయి. హోటల్, పర్యాటక రంగంలోని వ్యాపారస్తులు తమ వ్యూహంలో మార్పులు చేసుకోవడం ద్వారా లాభాలను పెంచుకోవచ్చు. అపరిచితులను గుడ్డిగా నమ్మి ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోకండి. డబ్బు విషయంలో ఎవరితోనూ అనవసరమైన వాగ్వివాదాలకు దిగవద్దు. వ్యాపారస్తులకు తమ కస్టమర్ల కోసం ప్రవేశపెట్టిన కొత్త పథకాలు మంచి ఆదరణ పొందుతాయి. మీ సృజనాత్మక ఆలోచనలు వ్యాపార వృద్ధికి దోహదపడతాయి. మీ పోటీదారుల కదలికలపై ఒక కన్ను వేసి ఉంచడం మంచిది. ఎవరినీ గుడ్డిగా నమ్మకుండా మీ వ్యాపార రహస్యాలను కాపాడుకోండి. అవసరం లేనిచోట మీ వ్యాపార విషయాలను ఎక్కువగా చర్చించకండి. విద్యార్థులకు ఈ రోజు కూడా ఏకాగ్రత చాలా ముఖ్యం. చదివిన విషయాలు మర్చిపోకుండా ఉండటానికి రివిజన్ చేయడం, నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వంటివి చేయండి. సూర్యనమస్కారం, ప్రాణాయామం చేయడం వల్ల మీ జ్ఞాపకశక్తి, ఏకాగ్రత మెరుగుపడతాయి. అనవసరమైన విషయాలపై దృష్టి మరల్చకుండా మీ లక్ష్యంపైనే దృష్టి సారించండి. అపరిచితుల నుండి వచ్చే సలహాలను గుడ్డిగా పాటించకండి. వివాహితులకు వైవాహిక జీవితంలో ప్రేమ, అనురాగం కొనసాగుతాయి. అయితే బాధ్యతల భారం కొంతమేర ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో అన్ని విషయాలను ఓపికగా చర్చించుకోవడం, ఒకరికొకరు మద్దతుగా నిలవడం ముఖ్యం. ప్రేమ వివాహం కోసం కుటుంబంలో సమన్వయం సాధించడానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలించే అవకాశముంది. అనవసరంగా ప్రతిస్పందించడం లేదా ఇతరుల విషయాలలో తలదూర్చడం వంటివి చేయకండి. ప్రేమికులకు ఈ రోజు మీ ప్రేమ భాగస్వామి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచడంలో సహాయపడతారు. మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ గౌరవించుకుంటారు. అయితే ఇతరులు మీ సంబంధం గురించి ఏమైనా అన్నా వాటిని పట్టించుకోకుండా మీ భాగస్వామిపై నమ్మకముంచండి. కొంచెం గంభీరంగా, సమతుల్యంగా ప్రవర్తించడం వల్ల బయటి వ్యక్తులు మీ ప్రేమ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటారు. ధనుస్సురాశివాళ్లు కొన్నిసార్లు అతి విశ్వాసం, సూటిగా మాట్లాడటం వల్ల ఇబ్బందులు ఎదురవ్వచ్చు. వీటిని తగ్గించుకోవడానికి, మంచి ఫలితాలు పొందడానికి కొన్ని సులువైన పరిహారాలు పాటించవచ్చు. ప్రతి గురువారం మీ రాశ్యాధిపతి అయిన బృహస్పతిని పూజించడం చాలా మంచిది. ఓం బృం బృహస్పతే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించడం వల్ల గురుగ్రహం అనుకూలంగా మారుతుంది. పసుపు రంగు మీకు చాలా శుభప్రదం.
కాబట్టి ఆ రంగు దుస్తులు ధరించడం లేదా పసుపు రంగు వస్తువులను మీ దగ్గర ఉంచుకోవడం మంచిది. శనగలు, పసుపు వస్త్రాలు, పుస్తకాలు వంటివి గురువులకు లేదా పేదవారికి దానం చేయడం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. విద్యార్థులు చదివినవి మర్చిపోకుండా ఉండటానికి, ఏకాగ్రత పెంచుకోవడానికి కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలి. ఉదయాన్నే సూర్యనమస్కారం చేయడం, ప్రాణాయామం చేయడం చాలా ఉపయోగకరం. ఇది మీ మెదడును చురుగ్గా ఉంచి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అలాగే అపరిచితులను అంత తేలిగ్గా నమ్మకండి. ముఖ్యంగా డబ్బు విషయాల్లో అవసరం లేనిచోట అనవసరంగా స్పందించడం వల్ల మీరే ఇబ్బందుల్లో పడే అవకాశముంది. కొంచెం గంభీరంగా, సమతుల్యంగా ప్రవర్తించడం వల్ల ఇతరులు మిమ్మల్ని తక్కువ అంచనా వేయకుండా ఉంటారు. మీ వైవాహిక జీవితంలో బాధ్యతల భారం ఎక్కువగా అనిపిస్తే మీ భాగస్వామితో ఓపికగా మాట్లాడి పనులను పంచుకోండి. మీ తల్లిదండ్రులను గౌరవించడం, వారి ఆశీస్సులు తీసుకోవడం వల్ల మీకు అన్ని విధాలా మంచి జరుగుతుంది. మీకున్న నాలెడ్జిని, అవగాహనను మంచి పనుల కోసం ఉపయోగించండి. సమాజంలో మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.